స్థానిక జమీందార్ మెట్టపై వేంచేసియున్న శ్రీ భూనీల సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దశమ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి సన్నిధిలో ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీఘాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం, మీనాక్షి దంపతుల చేతుల మీదుగా హనుమాన్ జయంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీఘాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం, మీనాక్షి దంపతులు నాసా అసోసియేషన్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని భక్తులచే విశేషంగా తమలపాకులతో అర్చనలు నిర్వహించారు. ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆ హనుమంతుడి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని శివరామ సుబ్రహ్మణ్యం ఆకాంక్షించారు. కార్యక్రమంలో నాసా అపార్ట్మెంట్ వాసులు, స్థానిక భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వాహ ఓం సమానాయ స్వాహ ఓం బ్రహ్మణే స్వాహ. ఓం తెలుగుయం తే ధ్యాతవే ధ్రుతామస్తం పురుషం శ్రీ సీతారామలక్ష్మణ సమేత పారిజాత ప్రసన్న ఆంజనేయ స్వామినః ఆనందకర్పూర నీరాజన దీపం సందర్శయామి. నీరాజన శుద్ధ ఆచమనం సమర్పయామి. లక్ష్మీ వెంకరమణ గోలో రామభక్త హనుమానికి దేవి. లేచి నుంచిన పుష్పాలు. ఓం ధాతా పురుస్థా జమద జహార నాణ్యపందా అయనాయ విద్యతే పరమం పదం విశ్వద పరమానత్య విశ్వం నారాయణ జగం జగత్సర్వం దృశ్యతే శ్రూయతే అనంతం అవ్యగం పదమకం సపసతి జ్వాలమాలా వాతి విశ్వస్వాయితరం మహదో సమేత పారిజాత ప్రసన్న ఆంజనేయ స్వామినః ప్రీత్యర్థం ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి. సమస్త రాజోపచార మంత్రోపచార భక్తోపచార సర్వ ఉపచారాన్ సమర్పయామి. తతస్తుతే అనయ ధ్యాన.